హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు మన వీడియో మందార మొక్క గురించి అండి. మందార మొక్కకు ఈరోజు cheap and best calcium fertilizer ఇవ్వబోతున్నాను. అదేంటో మీతో ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. కాల్షియం మందార మొక్కకే కాదండి, అన్ని మొక్కలకు అవసరమైన మంచి ఫెర్టిలైజర్. మందార మొక్కకు calcium fertilizer ఇచ్చామంటే మొక్క ఆరోగ్యంగా పెరుగుతుంది, కొమ్మలు కాండం బలంగా పెరుగుతాయి, పువ్వుల సైజ్ పెద్దగా పూస్తాయి. మందార మొక్కల్లో ఎక్కువగా మొగ్గలు రాలుతుంటాయి కదా, పండుబారి, ఆ సమస్య కూడా calcium fertilizer ఇస్తే తగ్గిపోతుంది. ఈ వీడియోలో మందార మొక్క గురించి కొన్ని కేర్ టిప్స్ తెలుసుకుందాం. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. మా గార్డెన్లో ఉన్న మందార మొక్కలన్నీ కూడా రోజు చాలా చక్కగా ఎక్కువ పువ్వులు పూస్తాయి. ఉదయం మా టెర్రస్ పైకి వెళ్ళగానే చాలా మందార పువ్వులు పూసుంటాయండి. ఉదయం పూసి సాయంత్రానికి ముడుచుకుపోతాయి. కొన్ని హైబ్రిడ్ మందారాలు అయితే ఈ వింటర్లో 2 రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయి. మన వీడియోస్ కింద ఎక్కువగా నాకు వచ్చే కమెంట్స్ ఏంటంటే, మా మందార మొక్కలో మొగ్గలు రాలిపోతున్నాయి, పసుపు రంగులోకి మారిపోతున్నాయి అని. కొంతమంది అయితే మందార మొక్కలో ఆకులు పసుపు రంగులోకి మారి రాలిపోతున్నాయి, ఇలాంటి కామెంట్స్ ఎక్కువ వస్తున్నాయి. వీటన్నింటికి ముఖ్యమైన కారణం వాటరింగ్. మీరు వాటరింగ్ సరిగ్గా చేయాలి. ఇప్పుడు అసలే వింటర్ కాబట్టి మొక్కలకు వాటరింగ్ చేసేటప్పుడు ఇంకా కేర్ఫుల్గా చేయాలండి. వింటర్లో మొక్కలకు మనం సాయంత్రం సమయంలో వాటరింగ్ చేస్తే మంచిది. ఎందుకంటే పొద్దున్న నుండి సాయంత్రం వరకు కాసిన ఎండకు మట్టి ఎంత పొడిబారిందో, మొక్కకు వాటరింగ్ చేయాలో లేదో అని మనకి మట్టిని చూస్తే కరెక్ట్గా తెలిసిపోతుంది. వింటర్లో రాత్రిపూట మంచు కురవడం వల్ల పొద్దునకు మొక్క ఆకులపైన తడి ఉంటుంది, మట్టిపైన కూడా కాస్త తడిగా ఉన్నట్లు అనిపిస్తుంది. మనం వాటర్ మట్టిలో ఉంది అనుకుని ఇవ్వడం మానేస్తాం. అందుకని మనం వింటర్లో సాయంత్రం పూట వాటరింగ్ చేస్తే మొక్కకు నిజంగా వాటర్ ఇవ్వాలో లేదో మట్టిని చూస్తే మనకి తెలిసిపోతుంది. పైన మట్టి పొడిగా ఉంటే వాటరింగ్ చేయండి, లేకపోతే అవసరం లేదు. ఓవర్ వాటరింగ్ వల్ల ఎక్కువగా మనకి మొగ్గలు ఆకులు పండుబారి రాలిపోతాయి. కుండీలో మట్టి మీరు సరిగ్గా తయారు చేసి మొక్కను నాటకపోతే కొద్దిగా ఓవర్గా వాటర్ ఇచ్చినా కుండీ కన్నాల నుండి వాటర్ బయటకు వెళ్లకుండా కుండీలోనే నీళ్లు నిలవ ఉండిపోతాయి. కుండీ కన్నాలు ఏ కుండీకైనా సరిగ్గా ఉండాలి, డ్రైనేజ్ సిస్టమ్ కరెక్ట్గా ఉండాలండి, సాయిల్ మిక్స్ కూడా కరెక్ట్గా ఉండాలి. లేదంటే వాటర్ మట్టిలో ఎక్కువసేపు డ్రైన్ అవ్వకుండా ఉండిపోతే వేరు భాగానికి ఫంగస్ సోకి మొక్క నెమ్మది నెమ్మదిగా వడిలిపోవడం మొదలవుతుంది, తర్వాత చనిపోతుంది. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే సన్లైట్. మందార మొక్కకు ఎండ కూడా వింటర్లో బాగా అవసరం. ఫుల్ డే సన్లైట్ ఖచ్చితంగా అందించాలి. మందార మొక్కకు కనీసం 5-6 గంటలైనా ఎండ రోజు మొక్కకు తగలాలి. మందార మొక్క మంచిగా మొగ్గలు వేసి పువ్వులు పూయాలంటే రోజంతా ఎండ మొక్కకు అవసరం అండి. ఈ సమయంలో మనం మందార కొమ్మలు కూడా అంటుపెట్టుకోవచ్చు, కొమ్మలతో మొక్కలను ప్రాపగేట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మందార మొక్కకు cheap and best calcium fertilizers కొన్ని చూద్దాం.
ఇది సున్నం అండి, పాన్ కిళ్ళీలో సున్నం వేస్తారు కదా, ఆ సున్నం ఇది. One of the cheap and best calcium fertilizer అండి. పాన్ షాప్లో మనకి 10-15 రూపాయలకే దొరుకుతుంది. మందార మొక్కల్లో కానీ లేదా మీ గార్డెన్లో ఉన్న ఏ కుండీలో అయినా మట్టిలో పురుగులు, చీమలు అలాంటివి ఉంటే సున్నం కొంచెం ఇలా తీసుకొని ఒక్క అర చెంచా వరకు తీసుకోండి. మట్టిపైన ఇలా చల్లితే మట్టిలో ఉండే పురుగులు, చీమలు పోతాయి. ఇంకొకటి, ఇది మొక్కకు మంచి పోషకాలు అందిస్తుంది. లిక్విడ్ రూపంలో మనం calcium fertilizer చేసి మందార మొక్కకి ఇద్దాం. ఒక చెంచా 2 లీటర్ల వాటర్లో వేసి నానబెట్టండి. ఒక్క రోజు పాటు నానబెడితే ఈ సున్నం మొత్తం కూడా వాటర్లో కలిసిపోతుంది బాగా. చూడండి, ఒక్క రోజు తర్వాత వాటర్ కలర్ ఎలా చేంజ్ అయిందో. సున్నం మొత్తం కూడా ఈ వాటర్లో బాగా కలిసిపోయింది. ఒక్కో మొక్కకు మనం అర లీటర్ చొప్పున 15 రోజులకు లేదా 20 రోజులకు ఒకసారి ఇస్తే చాలండి. ఇది cheap and best calcium liquid fertilizer అండి. ఈ సున్నంని మనం ఏదైనా మొక్కను రీపాటింగ్ చేసేటప్పుడు, కొత్త మొక్కలు ఏవైనా నర్సరీ నుండి తెచ్చి రీపాట్ చేసేటప్పుడు సాయిల్ ప్రిపేర్ చేస్తాం కదా, ఆ సాయిల్ మిక్స్లో మనం ఈ సున్నం ఒక్క చెంచా కలిపి మొక్కను రీపాటింగ్ చేసుకోండి. ఇంకా ఈ సున్నం మీరు ఆకుకూరల విత్తనాలు, కూరగాయల విత్తనాలు మట్టిలో చల్లే ముందు ఒక్క చెంచా సున్నం మట్టిలో కలిపి చల్లితే మొక్కలు బలంగా పెరుగుతాయి. ముఖ్యంగా వంకాయలు, టమాటాలు పెద్ద సైజులో కాస్తాయి. ఒక్కోసారి టమాటా, క్యాప్సికంలో మనం చూస్తూ ఉంటాం కదా, పైన కాయ అంతా కూడా పచ్చగా బాగానే ఉంటుంది, కానీ కింద నుండి నల్లగా మారి కాయ కుళ్ళిపోతుంది. కాల్షియం డెఫిషియన్సీ వల్ల అలా జరుగుతుంది. ఈ విధంగా మనం సున్నంని మొక్కలకు ఇవ్వడం వల్ల మనకి పూల మొక్కలన్నీ కూడా ఫుల్గా పూస్తాయి. వెజిటేబుల్స్, ఫ్రూట్స్, లీఫీ వెజిటేబుల్స్ అవన్నీ కూడా మంచిగా ఈల్డిస్తాయండి. పైగా ఇది ఆర్గానిక్ కాబట్టి మొక్కలకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండదు. మన దగ్గర పువ్వుల మొక్కలన్నీ బాగా పూయడానికి కావాల్సిన ఎరువులు, ఫెర్టిలైజర్స్ సేల్ చేస్తున్నామండి. DAP, potash, Epsom salt, Almix cake, Almix fertilizer, cow manure, vermi compost ఇవన్నీ సేల్కి ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే వీడియోలో ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. కాల్షియం ఎక్కువగా ఉండే ఇంకొక మంచి ఫెర్టిలైజర్ చూద్దాం. మనం ఎగ్స్ తింటాం కదా, గుడ్డు పెంకులు, ఎగ్షెల్స్ కొన్ని కలెక్ట్ చేసి పెట్టుకోండి. ఎగ్షెల్స్లో కాల్షియం చాలా ఎక్కువగా ఉంటుంది. గుడ్డు పెంకులు మిక్సీలో వేసి ఇలా పొడిగా చేయండి. ఇది ఒక్క చెంచా ఒక్కో కుండీలో మనం నెలకు ఒకసారి ఇస్తే మంచిది. మందార మొక్కలకే కాదండి, ఏ పువ్వుల మొక్కలకైనా, ఏ పళ్ళ మొక్కలకైనా, ఏ కూరగాయల మొక్కలకైనా ఈ ఫెర్టిలైజర్ మీరు ఇచ్చుకోవచ్చు. ఇంకా చాక్ పీసెస్, సుద్ద ముక్కలు బోర్డు మీద రాస్తారు కదా, అవి పొడి చేసి మనం మొక్కలకు ఒక్కో చెంచా ఇవ్వచ్చు. వీటిలో మీరు ఏదైనా ఒకటి మీ మొక్కలకి ఇవ్వండి. నేను చెప్పినవన్నీ కూడా చీప్ అండ్ బెస్ట్ కాల్షియం ఫెర్టిలైజర్సే.
నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటంటే చలికాలంలో మందార మొక్కల్లో మంచు ఎక్కువగా పడడం వల్ల పెస్ట్ ఇన్సెక్ట్ అటాక్ ఎక్కువగా ఉంటుంది. మీలీబగ్స్, పిండి నల్లి, ఎఫిడ్స్, పేనుబంక ఎక్కువగా మందార మొక్కలకు అతుక్కుపోయి ఉంటాయన్నమాట. అవి యొక్క జిగురు లాంటి పదార్థాన్ని కూడా వదులుతూ ఉంటాయి. ఈ చీడపీడలు పోవడానికి 1 లీటర్ వాటర్లో అర చెంచా బేకింగ్ సోడా వేయండి. అందులో నీమ్ ఆయిల్, వేప నూనె ఒక 5 ml కలపండి. నేనైతే వేప నూనె వేస్తున్నాను, నా దగ్గర ఉంది. గార్డెనింగ్ చేసే ప్రతి ఒక్కరి దగ్గర కూడా వేప నూనె కంపల్సరీ ఉండాలండి. మీ దగ్గర ఒకవేళ నీమ్ ఆయిల్ లేకపోతే ఆవ నూనె, మస్టర్డ్ ఆయిల్ కూడా యూస్ చేయొచ్చు. అది కూడా లేకపోతే వంట నూనె, మనం కూరలు చేయడానికి వాడే వంట నూనె 1 చెంచా కలపండి. హాట్ వాటర్లో వేసి కలిపి 1 గంట తర్వాత ఈ వాటర్ని ఫిల్టర్ చేయాలి. బేకింగ్ సోడాలో చిన్న చిన్న పార్టికల్స్ ఉంటాయి కదా, అవి ఏమైనా ఉంటే స్ప్రే బాటిల్కి అడ్డుపడకుండా క్లాత్ వేసి ఫిల్టర్ చేయండి, లేదంటే స్ప్రే బాటిల్ పాడవుతుంది. ఈ వాటర్ని మనం ఇంకొక లీటర్ వాటర్ కలిపి డైల్యూట్ చేసి స్ప్రే చేయాలి. చూడండి, ఈ మొక్కకు పిండి నల్లి పట్టింది కదా, మీలీబగ్స్ పట్టాయి. ఫోర్స్గా ప్రెషర్తో స్ప్రే చేయండి. ఆకుల వెనుక భాగంలో, కాండం పైన మొత్తం మొక్కంతా స్ప్రే చేయండి. చిగుర్లకు అంటుకుని ఉంటాయి. ఈ పేనుబంక పిండి నల్లి మొక్కకు పడితే తొందరగా పోవు. ఈ స్ప్రే మీరు వారానికి ఒకసారి పెస్ట్ పోయే వరకు రిపీట్ చేయండి. 2-3 వారాలకు పెస్ట్ అంతా పూర్తిగా పోతుంది. ఓకే అండి, that's all for today. మందార మొక్క గురించి కొన్ని మంచి విషయాలు తెలుసుకున్నారు కదా. ఏ ఫెర్టిలైజర్ ఇవ్వాలి, కాల్షియం ఎక్కువ ఉండే ఎరువులు ఏమేమి ఉంటాయి, అవన్నీ తెలుసుకున్నారు కదా. వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ గార్డెనింగ్ రిలేటెడ్ చూడాలి అనుకుంటే వెంటనే Sridevi Gardening Tips ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Happy gardening, bye.